రామకృష్ణుడు చెప్తాడు, కొంతమంది టీచర్స్ అటండి గోడ మీద కూర్చుంటారట, నా పక్కకు దాటేయరట. ఆ గోడ కనిపిస్తాం చూడండి, కొంతమంది అలా బ్రహ్మం అనుభవంలోకి వచ్చిందంటే లోపలికి వెళ్ళి పడిపోతారు. చీమ పంచదార డబ్బాలో పడ్డట్టు. చీమను పంచదార డబ్బాలోంచి ఎవరు తీస్తాడండి? కొంతమంది టీచర్స్ ఎలా ఉంటారటంటే గోడ ఆ పక్క ఉరికేరట, గోడ మీద కూర్చో ఆడు చూస్తూ ఉంటారట, ఇటు చెబుతూ ఉంటారట, ఆడు చూస్తూ ఉంటారట, ఇటు చెబుతూ ఉంటారట. అలా హృదయంలో ఉందే వాడు చూస్తూ ఉంటాడట, వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, మళ్ళీ పక్క వాళ్ళకి చెప్తూ ఉంటాడు. కొంతమంది టీచర్స్ ఏం చేస్తారటండి, ఇంకా చూశాడంటే పడిపోతారట బ్రహ్మంలో. కొంతమంది గోడ మీద కూర్చుంటారటండి, అటు ఉరికేయడట, ఆడు చూస్తాడట, ఇటు చెబుతాడట, అటు చూస్తాడట, ఇటు చెబుతాడట, ఆ శరీరం పోయే వరకు అదే పని అంటున్నాడు. ఇప్పుడు ఆ గోడ మీద కూర్చున్న వాడికి ఆ పక్కనే ఏముందో ఏముంటుందో తెలుస్తుంది, కానీ మనకు తెలియదు. మరణానంతర జీవితం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అసలు చావు అంటే ఏంటి, పునర్జన్మ ఏంటి, ఏంటి అసలు లోపల సద్వస్తు ఎలా ఉంది అది వాళ్ళకి తెలుస్తూ, అటు చూస్తూ ఉంటాడు, ఇటు చెప్తా ఉంటాడు, చూస్తూ ఉంటాడు, ఇటు చెప్తా ఉంటాడు. కానీ గోడ మీద కూర్చున్నవాడికి అటేముందో తెలుస్తుంది, కానీ ఆ కూర్చున్నవాడు అటేముందో మనకు తెలియదు. అంచేత కొంతమంది చూసిన వెంటనే ఉరికేస్తారటండి, కొంతమంది అటు చూసి ఇటు చెబుతూ ఉంటారట. వాడి జ్ఞానే వీడి జ్ఞానే.